Nagendra sir, Director Services, A P N R T S, Government of Andhra Pradesh. I would like to request him to come on to the dais. Please welcome sir. Give him a big round of applause. A small compliment to Nagendra sir garu. Thank you sir, thank you so much. I request our chief guest Nagendra sir garu uh, to do the flag hoist. Claps కొట్టద్దండి మా, క్లాప్స్ కొట్టకూడదు. Thank you sir, thank you so much for the wonderful message to all of us. Next I would like to request our uh, chief guest Nagendra sir garu to deliver the speech regarding to this occasion. Please sir.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Very good. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి బాలులు, రేపటి పౌరులు, ఈ రీజెన్సీ నలంద విద్యా సంస్థల అధిపతి డాక్టర్ జిఎన్ నాయుడు గారికి, తల్లిదండ్రులు, తర్వాత గురువులు, అటువంటి అపర మేధావులు మిమ్మల్ని అందరినీ తయారు చేసి దేశానికి పరిచయం చేసినటువంటి ఉపాధ్యాయులు, మన ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా నమస్కరించి పాదాభివందనం చేస్తున్నాం. August fifteenth nineteen forty seven ఎవరైనా చెప్తారా పిల్లలు? ఏంటి ఈరోజు? గట్టిగా, వన్స్ అగైన్. Very good. ఈరోజు మన గుండెల్లో రక్తం మరిగే రోజు, మన కళ్ళల్లో గర్వం మెరిపించే రోజు, మన గొంతులో దేశభక్తి గర్జించే రోజు. అదే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఫిఫ్టీన్ రాత్రి పన్నెండు గంటలకు అధికార శక్తి బదిలీ. ఎవరి నుంచి? బ్రిటిష్ వారి నుంచి మనకి. మన మాతృభూమి శతాబ్దాల బ్రిటిష్ బానిసత్వం నుండి విముక్తి పొందిన రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్. మన భారత మాతకు స్వేచ్ఛను అందించిన పవిత్రమైన రోజు ఈ రోజు. ఇకపోతే మనము ఏ దేశానికి వెళ్ళినా, ఏ కార్యక్రమం చేసినా కూడా మనకంటూ గుర్తింపు ఏముంటుంది? చూపించండి చెయ్యి. మన జాతీయ పతాకం. మనం అంతరిక్షానికి పోయినా కూడా మనం ఏ దేశస్తులు అంటే మనకు గుర్తింపు ఏంటి? మన జాతీయ జెండా. మన జాతీయ జెండాను మనం ఎప్పుడూ మన తల మీద పెట్టుకోవాలి. అర్థమైందా? జాతీయ జెండా ఎక్కడైనా నేల మీద కనిపిస్తే దానిని తీసి మన బ్యాగ్లో పెట్టుకోవాలి, రోడ్ల మీద వదలకూడదు. మన జాతీయ జెండా అంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు? గుడ్డే కదా అనుకుంటారు. అది గుడ్డ కాదు. భౌతికంగా చూస్తే వస్త్రమే అయినప్పటికీ భావపరంగా చూస్తే అది మన దేశ ఆత్మగౌరవం. ఇది మన ఆత్మ, ఇది కోటి భారతీయుల కలల ప్రతీక, మన తల్లి మాతృభూమి మకుటమని. ఇది మనం అనుకుంటాం పత్తితో నేసిన బట్ట కాదు, త్యాగం నేసిన చరిత్ర. ఎగువ కాషాయం దేనికి చిహ్నం? దేశం కోసం త్యాగం చేసిన వీరుల రక్తపు తాపం, వారి ధైర్యం, వారి త్యాగం ఈ రంగులో నిక్షిప్తం. మధ్యలో తెలుపు మన హృదయంలోని సత్యం, మన మాతృభూమి కోరుకున్న శాంతి, మన గాంధీ గారి అహింస దీక్ష ప్రతిబింబం. పచ్చదనం మన మట్టి సస్యశ్యామల సౌందర్యం, మన భవిష్యత్తు పచ్చని ఆశలు. ఇకపోతే మధ్యలోని అశోక చక్రం గిరిగిరా తిరుగుతూ చెబుతుంది ఏమని? ఒక్క క్షణం ఆగొద్దు, వెనక్కి తగ్గొద్దు, ముందుకు మాత్రమే సాగు. ఒక భారతీయుడిగా ఉన్నప్పుడు మనం చేయాల్సినటువంటి విషయం ఏంటి? ఒక ఆర్మీలో కానీ ఒక పోలీసులో కానీ దేశ రక్షణకు ప్రతి ఒక్కరూ మీలాంటి ముందుకొచ్చి మనం తీసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మన జెండాను కాపాడితే మన జెండా మన గౌరవాన్ని కాపాడుతుంది. వీరుల త్యాగం మనకి ఈ జెండా. ఇది మన జీవితం అంకితం కావాలి. ఈ జెండాలో గాంధీ గారి అహింస, భగత్ సింగ్ ధైర్యం, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు సంకల్పం, సుభాష్ చంద్రబోస్ గర్జన, అల్లూరి సీతారామరాజు త్యాగం, ఇంకా ఎంతో మంది వీరుల త్యాగం ఈ జెండాకు ప్రతీక. ఈ త్రివర్ణ పతాకం మన ఊపిరిలో ఎగరాలి. ఇది మన గర్వం, మన ఆత్మాభిమాన కేతనం. ప్రతి గుండెలో దడలో, ప్రతి ఊపిరిలో, ప్రతి అడుగులో ఈ జెండా ఎగరాలి, ఎగురు తీరాలి. సరిహద్దుల్లో కానీ ఇతర దేశాల్లో కానీ లేదా ఇతర రాష్ట్రాల్లో కానీ మనం పోయినప్పుడు మన జెండాను చూస్తే మనకు ఒక ఉత్తేజం వస్తుంది. స్వాతంత్ర సమరయోధుడు ఉరి మెడపై చివరి చూపు చూసిన జెండా. ఈ సాంకేతిక పరిజ్ఞానంతో అంతరిక్షంలో గర్వంగా ఎగిరి ప్రపంచానికి ఇదే భారత్, ఇదే భారతదేశం, ఇదే భారతదేశ సాంకేతిక నైపుణ్యత అని చాటి చెప్పేసినటువంటి ఏకైక గుర్తు మన జెండా. వందే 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్. Thank you very much.
Thank you, sir. Thank you very much for the motivational speech to all of our kids.